నన్ను ఏదో పక్కకెట్టి వాళ్ళ స్వార్థాని కోసం నన్ను పక్కకు పంపించారు. మండల నాయకత్వం ఇద్దరు ఉన్నారు వాళ్ళు.
గారు ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేసినప్పుడు జీవన్ రెడ్డి గారికి మీకు చాలా అనుబంధం, వారి ప్రేరణ ఏమైనా ఉందా సార్ మీరు పార్టీలోకి?
రెడ్డి గారు అంటే నాకు సన్నిహితుడు, నాకు అందులో మన రాజకీయ గాడ్ ఫాదర్గా జీవన్ రెడ్డి సాబ్ ఉన్నాడు.
ఆలా వెంకటేశ్వర రెడ్డి గారితో మీకు ఒక అన్నదమ్ముల కంటే ఎక్కువ గొప్పనైనటువంటి సంబంధం. అట్లాంటి బంధాన్ని వీడి ఈరోజు ఆయన
గత 12 సంవత్సరాల నుంచి పనిచేసిన పార్టీకి ఒక చిన్న విషయంతోన వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని ఏదో చిన్న మనస్పర్ధాలు తీసుకొని ఎవరో చెప్పుడు మాటలు విని మనం దూరం పెడితే మనకు కూడా అన్నిటికంటే ముఖ్యం ఆత్మగౌరవం అనేది ముఖ్యం.
2012 నుంచి 2024 వరకు పుష్కర కాలం పాటు భారత రాష్ట్ర సమితితో ప్రయాణం. ఆ క్రమంలోనే వైస్ ఎంపీపీగా, ఎంపీపీగా ఆయన బాధ్యతలు నిర్వహించారు. మద్దిగట్ల గ్రామం పరిసర ప్రాంతాల్లో వాటర్ మ్యాన్ ఆఫ్ భూత్పూర్ అనేటటువంటి బిరుదు కూడా ప్రజలతో అభిమానంగా పిలిపించుకున్నటువంటి ఆ రాజకీయ కథానాయకుడే Kadire Shekar Reddy గారు. అలాంటిది ఒకసారిగా Kadire Shekar Reddy గారు సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. జన్మనిచ్చిన భారత రాష్ట్ర సమితిని వదిలిపెట్టి ఈరోజు కాంగ్రెస్లో చేరుతున్నారు. అసలు కాంగ్రెస్లో చేరడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి, ఆయన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
భారత రాష్ట్ర సమితి మీకు అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఇచ్చింది. రాజకీయ జన్మ కూడా మీకు భారత రాష్ట్ర సమితితోనే అయింది. అట్లాంటి తల్లిలాంటి పార్టీని ఈరోజు వదిలి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళనుండటంలో ఆంతర్యమేంటి సార్?
బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి గత 12 సంవత్సరాల నుంచి మనం అలుపెరగని పోరాటం చేశాం. పార్టీ మనకి ఇచ్చిన దానికంటే పార్టీకి మనం చేసింది కూడా చాలా ఉంది. పార్టీకి చాలా కష్టపడ్డాం, చాలా వర్క్ చేసినాం. పార్టీలో కూడా పార్టీ నుంచి మనకు ఇబ్బంది ఏం జరగలేదు. పార్టీ నుంచి ఎంతవరకు కష్టపడాలన్నది, ఎంతవరకు చేయాలన్నది చేసినాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోవడం అనేది ఏంటంటే దాదాపు ప్రజల కోరిక మేరకే, వేరే పార్టీల కార్యకర్తల కోరిక మేరకే దాంట్లో జాయిన్ కావడం జరుగుతూ ఉంది. కానీ ఎవరో లబ్ధిదారి కోసం, మా లబ్ధి కోసం కాదు. పేదవాడు నిరుపేదలు నా ఎంబడున్నారు, చాలా మధ్యతరగతి కుటుంబాలు నిరుపేదలే మా ఎంబడున్నది, మాస్ పబ్లిక్ ఉన్నారు. ప్రభుత్వంలో ఉంటేనే వాళ్ళకి సహాయ సహకారాలు అందుతాయనే దిశగానే మేము కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాం.
ప్రధానంగా ఇటీవలే జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేసినప్పుడు జీవన్ రెడ్డి గారికి మీకు చాలా అనుబంధం మొదటి నుంచి కూడా. వారి ప్రేరణ ఏమైనా ఉందా సార్ మీరు పార్టీలోకి?
ప్రేరణ అంటే నా క్లోజ్ ఫ్రెండ్ అండి, మిత్రుడు. ఆయన కోసం చాలా కష్టపడ్డాం. ఆయన నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
ఆయన కోసం ఎందుకో క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నంత మాత్రమే పార్టీ మారాలన్న ఆలోచన ఏం లేదు. మనం అంతకంటే ముందు ఆల వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర చాలా ఒక సొంత తమ్ముళ్ళలాగానే ఉన్నాం. ఆయన కూడా మంచి చేసినాం. ఆయనకి ఎక్కడున్నా ఎక్కడ కష్టపడ్డా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎంత కష్టపడ్డామో రేపు కాంగ్రెస్ పార్టీ కూడా అంతే కష్టపడతాం. జీవన్ రెడ్డి గారు అంటే నాకు సన్నిహితుడు, నాకు అందులో ఒక పెద్ద హై లెవెల్ హైకమాండ్తో ఉన్నాడు కనుక రేపు ఏమైనా అవకాశాలు కూడా మనకు కూడా ఏమైనా వస్తాయోమనే ఆలోచన కూడా మేము ఖచ్చితంగా కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం. మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారండి, మన ఫ్రెండ్స్ ఎవరో రాజకీయంగా ఎదగాలంటే రాజకీయంలో ఎవరో ఒకరు గాడ్ ఫాదర్ అంటే వాళ్ళు ఉండాలా. మన రాజకీయ గాడ్ ఫాదర్గా జీవన్ రెడ్డి సాబ్ ఉన్నాడు, ఇప్పుడు జిఎంఆర్ గారు ఉన్నారు, ఇప్పుడు అందరు ఉన్నారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో ముందుకు ఎదుగుతామని కూడా కోరుకుంటాం.
ఆల వెంకటేశ్వర రెడ్డి గారితో మీకు ఒక అన్నదమ్ముల కంటే ఎక్కువ గొప్పనైనటువంటి సంబంధం. అట్లాంటి బంధాన్ని వీడి ఈరోజు ఆయన రాజకీయంగా కూడా కొంత ఆత్మస్థైర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని ఎలా చూస్తారు సార్?
ఇప్పుడు చూడండి, ఒక చిన్న చిన్న మిస్టేక్స్ అనేది ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు. చిన్న మిస్టేక్స్ని, బంధాలను, బంధుత్వాలను ఎవరు ఏం చేసిండ్రు, ఎవరు ఎంత కష్టపడ్డారు, ఎవరు ఏం చేసిండ్రు అనే దాన్ని మర్చిపోయి ఎవరో మాటలు పట్టుకొని ఎవరో కథలు చేసి మమ్మల్ని పక్కకెట్టడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. మాకు ఎంత బాధ అనిపించింది, మా గుడ్డెలో ఉంది, అది పబ్లిక్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నేను ఒక మీడియా కూడా చెప్పలేను. నాకున్న నేను ఒక 1 మంత్ నుంచి మేము ఎంత క్షోభ అనుభవించిందని, నాకు, నా ఫ్యామిలీకి, నా కుటుంబ సభ్యులు మేము ఎంత ఫీల్ అయినాము, నా వెనుకున్న కార్యకర్తలు ఎంత ఫీల్ అయినరు, ఇంత కష్టపడ్డ పార్టీకి, ఇంత చేసిన పార్టీకి లాస్ట్కు ఈ విధంగా సత్కరిస్తారా అనే దానికి కూడా మేము ఫీల్ అయినాం. కొన్ని విషయాలు బయటికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం అవి.
అయితే సార్, ముఖ్యంగా ఈరోజు మీ సొంత ఖర్చులతో ఈరోజు మీ ఊరికి నీళ్ళు తీసుకొచ్చారు కేఎల్ఐ నుంచి. ఆ ప్రజల యొక్క మద్దతు మీకు ఎలా ఉంది సార్? ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీని చేరుతున్న ఈ క్రమంలో?
చూడండి భాయ్ సాబ్, ప్రతి ఒక్కరం మన కష్టపడదాన్ని బట్టి ఉంటుంది. మన నాయకత్వం ఏంటంటే ప్రజలకు సాయం చేస్తే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. మనకు మేము తీసుకొచ్చిన కష్టం, మీరు మా గ్రామాలకు నీళ్ళు తీసుకొచ్చినాం. నీళ్ళు తీసుకొచ్చిన దానికి చాలా గ్రామాలు ఇప్పుడు వెలికిచెల్ల కానీ, మద్దిగట్ల కానీ, కిందిములగర కానీ, కప్పెట కానీ, ఇప్పుడు కోనగంపల్లి, సరళాసాగర్ దాకా పోతూ ఉన్నాయి నీళ్ళు. ఈరోజు మనం ఆ రోజు అంత కష్టపడబట్టే ఇంత ఈ పని చేయగలిగినాం. తెలంగాణ ప్రభుత్వంలో మనకు చిన్న అవకాశం ఇస్తేనే అంత పెద్ద పని చేసినాం. ఎప్పుడే కానీ మనకి ఎవరైనా అవకాశం ఖచ్చితంగా ఇంత కల్పించిందంటే ఖచ్చితంగా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీలో కూడా అదే దిశగా పనిచేస్తాం. మనము ఏ పార్టీలో ఉన్నా పార్టీ కోసం ప్రాణం పోయేంత వరకు కష్టపడతాం, పనిచేస్తాం. ఈరోజు మనం 12 సంవత్సరాలు, గత 12 సంవత్సరాల నుంచి పనిచేసిన పార్టీకి ఒక చిన్న విషయంతోన వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని, ఏదో చిన్న మనస్పర్ధాలు తీసుకొని, ఎవరో చెప్పుడు మాటలు విని మనం దూరం పెడితే మనకు కూడా అన్నిటికంటే ముఖ్యం ఆత్మగౌరవం అనేది ముఖ్యం. మాకు ఆత్మగౌరవాని కోసమే పోట్లాడినాం తప్ప, ఆత్మగౌరవాని కోసమే పార్టీలో పనిచేసినాం తప్ప, ఆత్మగౌరవం లేనప్పుడు ఎక్కడ ఏ పార్టీలో ఉండలేమండి.
అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న ఈ సందర్భంలో మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
పని చేసుకుంటూ పోదాం. పార్టీ గుర్తిస్తుంది. పార్టీ గుర్తించి ఎక్కడే కానీ మనం ఈరోజు ఇదంతా ఇక్కడ దాకా ఈ పోస్టు ఆ పోస్ట్ అని ఎక్స్పెక్ట్ చేసి రాలే. కష్టపడదాం. కష్టపడిన తర్వాత పార్టీ గుర్తిస్తుంది, కార్యకర్తలు గుర్తిస్తారు, లీడర్లు గుర్తిస్తారు, హైకమాండ్ గుర్తిస్తుంది. గుర్తించి వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా మనం పనిచేయడానికి ముందుకెళ్తాం.
అంటే జిఎంఆర్ గారు అలాగే రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు ముద్దుబిడ్డ, గతంలో కూడా మీకు రేవంత్ రెడ్డి గారితో సన్నిహిత సంబంధాలే. అయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆశీర్వచనాలు కానీ సహాయ సహకారాలు కానీ భవిష్యత్తులో మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వారి నుండి?
తప్పకుండానండి, పార్టీ కష్టపడితే ముఖ్యమంత్రి గారు కానీ గుర్తిస్తారు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు గారు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీ గారు కానీ, ఇక్కడ ఉన్న నాయకత్వం జిల్లా కానీ ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు గుర్తిస్తారు. గుర్తించి మనకు కరెక్ట్ బాధ్యత ఇస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను.
అంటే చివరిగా చెప్పండి సార్, ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి మీతో పాటు వస్తున్నటువంటి మీ సహచరులకైతేనేమి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకైతేనేమి, భారత రాష్ట్ర సమితిని వీడనున్నటువంటి శ్రేణులకైతేనేమి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్?
ఏం లేదండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు పోతే ఇప్పుడు ఏదే కానీ అధికారం ఉంది, ప్రభుత్వం ఉంది, మాకంటే ఎక్కువ పేదవాడికి నష్టపోతాడు. పేదవాడు నష్టపోకూడదు. ఏదే లబ్ధి జరుగుతున్న ఒక స్కీమ్స్ కానీ, హౌజెస్ కానీ, ఏ స్కీమ్స్ కానీ పేదవానికి పార్టీలో ఇన్న పార్టీలో పనిచేస్తే తొందరగా వారికి పేదవానికి సహాయం చేయగలుగుతామనే ఆశతోనే వాళ్ళ కోసమే వాళ్ళ కోరిక మేరకే పార్టీ జాయిన్ కాబోతా ఉన్నాం. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు ఏదో పెద్ద అయితే భూతద్దంలో పెట్టి చూసి నన్ను ఏదో పక్కకెట్టి ఎవరో కొంతమంది స్వార్థాల కోసం వాళ్ళ స్వార్థాని కోసం నన్ను పక్కకు పంపించారు. కొంతమంది ఎవరైతే మండల నాయకత్వంలో కొంతమంది ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ వాళ్ళు పెద్ద లీడర్లు అని వాళ్ళంతా వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. కానీ వాళ్ళ కథ ఏంది, వాళ్ళకు వాళ్ళ ఊర్లలో పోయి వాళ్ళు చూసుకుంటే తెలుస్తుంది. మనం మా ఊర్లో ఏం చేసినాం, ఎమ్మెల్యే గారికి ఏం కష్టపడ్డాం, ఏం లీడ్ ఇచ్చినాం, ఎంత పని చేసినాం,
అందులో సందేహం లేదు sir.
ఫోజులు కొడితే తెలుస్తుంది కదండి. ఇంత ఈ మూమెంట్లో కూడా ఈ గ్రామంలో నాకు ఇక్కడ ఎంత టైట్ చేసినా కూడా ఎమ్మెల్యే గారికి లీడ్ చేయడం జరిగింది. వెలికిచెర్ల మైనస్ అన్న గ్రామాన్ని లీడ్ తీసుకొచ్చినాం. ఇన్ని గ్రామాలలో ఇన్ని దిశగా పనిచేసుకుంటూ వెళ్ళిపోయినాము. పని చేసుకున్నప్పుడు కనీసం అది గుర్తించకుండా మనని మేము ఏదో కాంగ్రెస్లో పోవాలని మేము ఆలోచన కూడా లేదు, కాన్సెప్ట్ లేదు. దాదాపు ఒక 15-20 రోజులు జరిగిన పరిణామాలతోన మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరిని ఈరోజు నేను పోతూ పోతూ ఇంకెవరిన బురద జల్లిపోవడం అనేది నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళ ఆత్మకు వాళ్ళే పరిశీలన చేసుకుంటే ఒక గొప్ప నాయకుని ఈరోజు కోల్పోయినాం అనేది వాళ్ళంతా వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుంటారు, వాళ్ళకే అర్థమవుతుంది ఎలాంటి నాయకత్వాన్ని కోల్పోయినాం అనేది. చిన్న మిస్టేక్స్, నేను ఒక చిన్న మిస్టేక్ చేయొచ్చు, నాకంటే వండర్ మిస్టేక్ మీరు పెద్ద మిస్టేక్ చేసినారు. కానీ పార్టీకి
ఖచ్చితంగా అది పరిహారం చెల్లించుకోవాల్సింది.
కష్టపడ్డ కార్యకర్తగా ఒక చిన్న స్థాయి ఒక మాస్ లీడర్గా పనిచేసి నేను ఈ స్థాయికి తీసుకొస్తే మీరు నాకు ఇచ్చిన బిరుదు చాలా బాధాకరం అనిపించింది. సరే, నేను ఎవరు వినా బురద జల్లలే, నాకు పార్టీ గుర్తించి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. పార్టీకి నాకు ఇచ్చిన అవకాశానికంటే 10 ఎత్తులు పనిచేసిన నేను.
Congratulations sir, all the best for your political future.
Thank you, thank you అండి, thank you, thank you.
ఇది Kadire Shekar Reddy గారితో ప్రత్యేక ముఖాముఖి.